హలో హాయ్ ఫ్రెండ్స్, అందరైతే ఎలా ఉన్నారు? నేనైతే కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. Welcome to Jyothi's world. ఈరోజు వీడియో ఏంటంటే, మా పాప నాకు రెండు జడలు వేస్తుందంటండి. ఏంటి చెప్పండి నాకు, ఇది రెండు జడలు వేస్తాను, నీకు రెండు జడలు వేస్తాను నిన్న నుంచి తలుగుతుంది అనమాట. ఆమెకి నేను చిన్నగా ఉన్నప్పుడు రెండు జడలు వేసుకుంటే నన్ను చూడలేదంట. నేను నీకు రెండు జడలు వేసి చూస్తా మమ్మీ, నువ్వు వేసుకుంటే ఎలా కొడతావో నాకు చూడాలనిపిస్తుంది ఇప్పుడు అని ఒకతే ఒకటే తగిలుతుందండి. సరేలే తీ అని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయితే చేశాను. ఈమె నాకు రెండు జడలు వేసా అంటే నాకు యాక్చువల్గా నాకు ఒకటి గుర్తొచ్చింది. అసలు ఏంటంటే, నేను నేను కూడా చిన్నగా ఉన్నప్పుడు మా చెల్లెలకైతే ఊక రెడీ చేసేదాన్ని అనమాట. మీ పిన్నికి, స్వప్న పిన్నికి మళ్ళీ మళ్ళీ ఊకే రెడీ చేసేదాన్ని, జడలు వేసేదాన్ని, మేకప్ వేసేదాన్ని, ఇంట్లో ఉన్న జ్యువెలరీ ఏమన్నా ఉంటుంది కదా అవన్నీ వేసి అసలు ఎట్లా తయారు చేసి తెలుసా, డిజైన్ డిజైన్ జడలు కూడా వేసేదాన్ని మీ పిన్నికి, స్వప్న పిన్నికి.
నాకు మీ నీలాగా రాదు కదా.
నీలాగా రాదు, నీకేమొస్తుందో అదే వేయలే. కానీ నేనైతే డిజైన్ డిజైన్ జడలు వేసేదాన్ని, భలే తయారు చేసేదాన్ని అండి మా చెల్లెల్ని. ఊరికి ఊరికేనే అసలు ఇంకా రెడీ చేస్తాను. మీకు తెలియదు ఇంకొక విషయం ఏంటంటే, మా అమ్మ చీరలు ఉంటాయి కదా, మా అమ్మ బయటకు అయితే మా అమ్మ చీరలు అయితే నేను మా చెల్లెలు కట్టుకొని ఊకే ఎగిరేదనమాట. శారీ కట్టుకోవడం ఎవరి దగ్గర నుంచి మేమైతే నేర్చుకోలేదు. నేనైనా సరే మా చెల్లెలైనా సరే శారీ కట్టుకోవడం మా అమ్మ ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు, ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు మేమేం చేస్తామంటే మా అమ్మ చీరలు తీసుకొని సరదాగా ఊరికే కట్టుకునే వాళ్ళం అనమాట. ఒకే చీరలు కట్టుకొని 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 మాకు పెళ్ళైనాక మా శారీస్ మేమే కట్టుకోవడానికి అలవాటు అయిపోయింది అనమాట. ఆ బిడ్డ నాకు ఇప్పుడు జడలేస్తా అంటే అప్పటి రోజులు నాకు ఇప్పుడు గుర్తుకొస్తున్నాయి అనమాట. సరే అయితే దాని ఆశ కూడా ఎందుకు వద్దు అనడము, సరే తన కోరిక ఏమో నాకు రెండు జడలు వేస్తా అంటే ఎలా వేస్తుందో మీరు కూడా చూసేయండి. స్టార్ట్ చేసేద్దామా? ఏం వేస్తుందో చూద్దామండి. ఇప్పుడు నీకు నాకు రెండు జడలు వేయాలని అయినా నీకు ఎందుకు అనిపించింది నాకు అర్థం కాదు.
నువ్వు చిన్నగా ఉన్నప్పుడు ఎట్లా కొడతావు రెండు జడలు వేసుకుంటే? ఇప్పుడు నేను రెండు జడలు వేసుకుంటే నువ్వు చూస్తున్నావు కదా, నువ్వు రెండు జడలు వేసుకున్నప్పుడు నేను చూసలేను కదా, కాబట్టి నేను చూడాలని నేను వేస్తున్నాను.
చూస్తున్నా చూడండి, రెండు జడలు వేస్తుంది అంటే ఇంక ఎట్లా తయారు చేస్తుందో ఇంకా మీరే చూసేయండి.
అట్లే మీరు కూడా చూస్తారని కూడా వేస్తున్నాను.
సరే చూడు, మీరు కూడా చూసారని వేస్తుందంట. సరే నేనైతే ఒకసారి చిక్కు తీసుకొని ఇస్తాను నీకు.
నేనే చేస్తా.
సరే స్టార్ట్ చేసి నా జడలు చూసా బా మెల్లిగా బేటా. మీరైతే చూసి నవ్వుకోకండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మన వీడియోని ఇంకొంచెం మందికి చూపిస్తుంది అనమాట. మీరు లైక్ చేస్తారని సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. మీరు మంచిగా సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోలు, మీకు ఎలాంటి వీడియోలు కావాలో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాంటి ఫన్నీ వీడియోలు ఖచ్చితంగా చేస్తామండి. రెండు జడలు నేను చిన్నగా ఉన్నప్పుడు వేసుకున్నానండి, టెన్త్ క్లాస్ అప్పుడు, స్కూల్ టైం టెన్త్ క్లాస్ వరకు అయితే రెండు జడలు వేసుకున్నాను. మళ్ళీ ఇన్ని ఇయర్స్ తర్వాత నా పిల్లలు పుట్టి నా పిల్లలు ఇంత పెద్దగా అయిన తర్వాత నా బిడ్డ నాకు రెండు జడలు వేస్తుందంట. చూడండి మీరే.
మమ్మీ పాపడైతే తీసేసినాను. నాకైతే సో ఎగ్జైటింగ్గా ఉంది మా మమ్మీ రెండు జడలు వేసుకుంటే ఎట్లుంటుందో చూడాలని. చిన్నప్పుడు ఎట్లా
ఎట్లా వస్తుందో ఏం కథను, ఏం బాగుంటాయి హ్యాపీ చెప్తే వినవు చెయ్యవు, ఒక్కటే తగ్గినాను.
కది మా మమ్మీ నేను వేసుకున్నప్పుడు చూసింది. మా మమ్మీని ఎట్లుంటాయి వేసుకుంటే నాకు చూడాలని ఉండదా ఫ్రెండ్స్?
కిందికి వేయకు, వేసి ఇట్లా ఇట్లా కనిపించాలి మంచిగా జుట్లు. ఎట్లా వేస్తాను ఇంకా వద్దు జరుగు ఈ జుట్లు.
మళ్ళీ వేసుకో నువ్వే, ఎందుకు
ఏ పెద్ద వేస్తా అంటావు, నేను వేస్తాను.
అయినా కదా.
నాకైతే నవ్వొద్దు. రెండు జుట్టు వేసుకు చిన్నగా ఉన్నప్పుడు రోజులు అయితే నాకు గుర్తొస్తున్నాయి. ఇట్లా రెండు జుట్లు వేసుకొని ఇంకా స్కూల్ బ్యాగ్ వేసుకొని రేపు మార్నింగ్ నేనైతే స్కూల్కి పోతాను ఫ్రెండ్స్.
స్కూల్కి తోలిస్తాను, నేను ఇంట్లో కూర్చొని పని చేస్తాను.
అదే పని చేసేసి ఇంకా రబ్బర్ బ్యాండ్ వేసేసి.
కడిగి రబ్బర్ పిండి
Wow, thank you, very nice. చూసే వాళ్ళకు మీకు ఎలా అనిపిస్తుందో తెలియదు కానీ చూడాలి ఎలా వస్తుందో. డిండి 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 డిండి. డాడీ కూడా చూసినా మీ అమ్మ ఏం సన్న విల్లనా రెండు జడలు వేసి నీకే, ఇంకా మీ అమ్మ పోతుంది స్కూల్కి అంటాడు డాడీ.
తోలుస్తాను నువ్వే పో. నేను బక్క జల్లు
బక్క జడలు అంటే మళ్ళీ ఏం చేయాలి, ఎంటికలన్నీ ఊడిపోతుంటేను. ఓయబ్బో నీవు పీకు కానికే అబ్బో నింపుడు లేక నువ్వు పీకు కానికే నా జుట్లన్నీ ఊసిపోయేటట్లున్నాయి.
ఎన్ని ముళ్ళు వేయాలి ఫ్రెండ్? వేసేసి నా చేతులు పోతున్నాయి మమ్మీ ముళ్ళేసి. అయిపోయింది, ఒక జడ అయిపోయింది.
బా చూడండి
ఫైనల్గా అయితే ఒక జడ అయితే వేసినాను. ఎట్లా ఉందో కామెంట్ కూడా చేయండి మీరు. ఫస్ట్ టైం ట్రై చేయడం నేను జడ అయితే మా మమ్మీకి. ఇప్పటివరకు ఎవరికి వెళ్ళాను నేను.
చూడండి ఈ ప్రయోగాలు మమ్మీ మీద ట్రై చేస్తున్నావు అయితే నువ్వు, కానీ బాగానే వేసిందండి. చూడండి నాకు ఇట్లా చూస్తే అమ్మా ఎంత బాగా అనిపిస్తుంది. మీకు కూడా ఎట్లా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. నా బిడ్డ నాకు చేయడం నాకు హ్యాపీ.
రెండు జడలు వేసిన తర్వాత ఎట్లుందో చూడండి.
ఏయ్
ఇప్పుడు సెకండ్ అయితే వేస్తున్నాను. ఇది కూడా చూడాలి ఎట్లా వస్తుందో. రెండు జడలు వేసిన తర్వాత చూడాలి ఎట్లుంటుందో ఫైనల్గా.
<laughs> ఎయిట్ ఇల్లు కట్టి హ్యాపీ నొప్పి అవుతుంది జుట్లు అయితే. అబ్బా ఉన్న జుట్లు కూడా ఉన్నాయి, రెండు మూడు ఇంటికలు కూడా ఊసొచ్చేటట్లే ఉన్నాయి.
ఊసిపోతాయి మమ్మీ, మళ్ళీ ఏమనుకున్నావు నేను జడేస్తే?
నిజంగా చాలా నొప్పి అవుతుంది ఈడ. ఇగో ఈడ ఇవి వీకినట్లు అవుతుంది. ఎక్కువ మాడతలేకు రబ్బెరా.
అయిపోయింది.
ఎవరైనా పిల్లలు వాళ్ళ మమ్మీలకి ఇట్లా ఎవరైనా రెండు జడలు వేసిండ్రా? వేసిన వాళ్ళ పిల్లలు ఎవరైనా ఉంటే ప్లీజ్. అబ్బా అంత గట్టిగా నా హ్యాపీ
అంతేమా.
ప్లీజ్ కామెంట్ అయితే చెయ్యండి. చూడండి మా హ్యాపీ నాకు రెండు జడలు అయితే వేసింది. ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈ రెండు జడలు నా బిడ్డ ఇంత కష్టపడి వేసినందుకన్నా ప్లీజ్ లైక్ చేయండి దయచేసి. చూడండి ఎలా వేసిందో చూడండి. అమ్మో చూడండి ఫ్రెండ్స్, రెండు జడలు అయితే వేసింది. నాకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. పువ్వులు లేవు, పువ్వులు ఉంటే పువ్వులు ఇలా పట్టేసుకుంటే అయిపోతుండేది. చూడండి నా జుట్లు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆగు మమ్మీ,
ఇంకేం పెడుతున్నావు?
టిప్స్ పెట్టు.
ఇంకా నీ క్లిప్స్ గిప్స్ అన్నీ వద్దులే, ఇంక రెండు జడలు వేసిందే ఎక్కువైపోయా. డాడీ కూడా చూసిండు అనుకో, చూడ ఎట్లా ఉంటుంది. కూర్చోక
ఏం గుచ్చుతలేం లేమా,
చూడండి క్లిప్ పెట్టింది కానీ ఆ క్లిప్ లోపలికి ఇక్కడ పెట్టింది.
నాకు తెలియదు పెట్టడానికి.
రెండు జుట్లు వేసింది ఇలాకే కొననా. ఇవే ఫ్రెండ్స్ నా రెండు జడలు. ఇంకా ఏ చాలు, ఇంకేం వెతుకుతుంది అమ్మా. చాలు ఫ్రెండ్స్, చెప్పు నువ్వు.
ఏం చెప్పాలి, క్యూట్గా ఉన్నావు
క్యూట్గా ఉన్నానంట ఫ్రెండ్స్. బిడ్డ ఇంత కష్టపడి నాకు రెండు జుట్లకి ఇచ్చింది కాబట్టి ఈరోజు అది ఈ రెండు జుట్లు ఇలాగే పెట్టేసుకుంటాను తన కోసం అన్నా.
ఇట్లా అంటది కానీ తర్వాత తీసేస్తుంది, నాకు తెలుసు మా మమ్మీ.
ఏం లేదు ఫ్రెండ్స్, ఖచ్చితంగా జరసేపు అయితే పెట్టుకుంటాను, ఎందుకంటే చాలా కష్టపడి అయితే వేసింది కదా.
చూసినారా, ఇప్ప ఇంతకు ముందే చెప్పింది నేను ఈరోజు మతం పెట్టుకుంటాను, ఇప్పుడు చూడండి సేపు ఎంత తీసేస్తా అని చెప్తుంది.
లేదండి కొద్దిసేపు అన్న పెట్టుకుంటాను లేండి, ఇంత కష్టపడి వేసింది కాబట్టి. లేదు ఈ రోజు అంతా అలాగే పెట్టేసుకుంటాను అనమాట. మరొక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.
Bye.